హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి night dinner ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు. అంటే సమిధ అయితే చదువుకుంటూ ఉంది. లడ్డు అయితే ఇంకా ట్యూషన్ నుంచి రాలేదు. వాడు వచ్చేలోపు ఎప్పుడు వంట అయితే చేస్తాను కదా, ఇంకా ఈరోజు కూడా అదే ప్రాసెస్ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి నేను పన్నీర్ కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. అలానే మడత రొట్టెలు కూడా చేస్తాను. దీనికోసం అనేసి ముందు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ముందుగా ఇక్కడ నేను టమాటాలు, పచ్చిమిరకాయలు, అలానే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వాష్ చేసిన తర్వాత కట్ చేసేసుకొని వీటిని అయితే బాయిల్ చేసేస్తాను వాటర్లో. మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు బాయిల్ చేసేస్తే సరిపోతుందన్నమాట. పల్లీలు అలాంటివి ఏమీ లేకుండా ఈరోజు నేను మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు మా వారు తినకూడదు కాబట్టి పల్లీలు అయితే యాడ్ చేయట్లేదు. పల్లీలు వేస్తే బాగుంటుంది, కాకపోతే ఇంకా కుదరదు కదా, అందుకోసం అనేసి ఇక్కడ వచ్చేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయలు వచ్చేసి ఒక 5 తీసుకున్నాను. 6-7 వచ్చేసి పచ్చిమిర్చి, అలానే ఒక 4 టమాటోలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకున్నాను. అలానే సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ అన్నవి యాడ్ చేసేసుకొని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కుక్ చేసేసుకుంటాను నేను. మనకి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు త్వరగానే కుక్ అవుతాయిలేండి. అది కూడా కాకుండా నేను ఇక్కడ పండిన టమాటాలు తీసుకున్నాను. నైట్ టైం ఎక్కువగా మసాలాలు వద్దు అన్న ఉద్దేశంతో కూడా ఇలా అయితే చేస్తున్నాం అనమాట. మసాలాలు వేస్తే బాగుంటుంది, కాకపోతే డైజెషన్ ప్రాబ్లము, పిల్లలు అలానే అమ్మ కూడా వచ్చింది కాబట్టి మళ్ళీ ఎందుకు అప్సెట్ చేయడం హెల్త్ అనేసి అన్న ఉద్దేశంతో మసాలాలు తక్కువ వేసేసి ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. ఇంకా అలాగా స్టవ్ మీద వాటిని అయితే కుక్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి 200 గ్రామ్స్ పన్నీర్ అండి. మొన్న నేను వాల్యూ జోన్లో అయితే తీసుకొచ్చేసాను. ఇంకా పన్నీర్ని అయితే వాష్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. పన్నీర్ ఎప్పుడైనా కానీ తెచ్చిన ఒక 1 వీక్ లోపు కుక్ చేసేసుకుంటేనే మంచిది, లేదు అంటే స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకుంటే మంచిదండి. నాకు తెలిసినంత వరకు నేనైతే అలానే వాష్ చేసేసుకుంటాను. వీటిల్ని ఫ్రై ఏమి చేయకుండా డైరెక్ట్గా అలానే కట్ చేసేసి నేను పక్కన పెట్టేస్తాను. మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. మనం బిర్యానీలో కానీ పలావ్లో కానీ వేసేటప్పుడు పెద్ద పెద్ద క్యూబ్స్లా కట్ చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగానే అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూసారా ఎలా ఉన్నాయో.
ఇలాగ మా పిల్లలు ఇట డైరెక్ట్గా పన్నీర్ తినేసేమంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారోనండి. వాళ్ళకి పన్నీర్ అంటే బాగా ఇష్టము. కర్రీ చేసినా కానీ తింటారు, లేదు ఇలాగ ఉట్టిది తినేసేమన్నా కానీ తినేస్తారనమాట. అంత ఇష్టము పిల్లలకి పన్నీర్ అంటే, వాళ్ళ ఫేవరెట్ కర్రీ అనేసి చెప్పొచ్చు. నేను పన్నీర్ కడిగి కట్ చేసేసుకునే లోపు నాకు టమాటాలు ఇవి కూడా సాఫ్ట్ కుక్ అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేయటం కోసం అనేసి ముందుగా ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత దాంట్లోకి మనం మసాలా దినుసులు అయితే వేసుకుంటాం కదా, ఆ మసాలా దినుసులు తక్కువ తక్కువ వేసేసుకున్నాను. అంత ఎక్కువ అయితే ఏమి వేసుకోలేదన్నమాట నేను. అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోకి వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా రాస్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చల్లారిన టమాటోలు, పచ్చిమిరకాయలు, అలానే ఉల్లిపాయల పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇవి మనకి ఆల్రెడీ కుక్ అయినాయి కాబట్టి అంత ఎక్కువగా కుక్ అవ్వాల్సినంత అవసరం ఏమి లేదు. జస్ట్ ఒక 3 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందనమాట. నేనైతే పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అన్నది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు నేను ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. అలానే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. కర్రీ అయితే ఎంత టేస్టీగా ఉంటుందోనండి. మనం కసూరి మేతి అన్నది వేసాము అంటే వీలైనంత వరకు కసూరి మేతి వేసేటట్లే చూసుకుంటూ ఉంటాను నేను కర్రీలో. కసూరి మేతి వేసాము అనేసి అంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని మనమైతే మిక్స్ చేసేసుకుంటున్నాను ఇక్కడ కర్రీని. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టేసుకునే చేసుకుంటున్నాను. లేదు అనేసి అంటే మనకి మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటున్నాయి కదా, అందుకోసం అనేసి పిల్లలైతే ఆ స్మెల్కి ఆకలి అవుతుంది అనేసి అంటూ ఉన్నారనమాట. అంత వెయిట్ చేస్తూ ఉన్నారు పిల్లలైతే. పాపం కాలేజ్కి వెళ్ళేసి వచ్చింది కదా సమిధ కూడా, ఇంకా తను అడుగుతూ ఉందన్నమాట, మమ్మీ ఆకలి వేస్తుంది అనేసి. నువ్వు చదువుకుంటా ఉండు, ఈలోపు నేను వంట చేసేస్తాను అనేసి చెప్పాను. ఎప్పుడు లడ్డు వచ్చే టైంకి అయితే చేసేస్తాను అనేసి చెప్పాను కదా. ఇంకా ఇక్కడ లాస్ట్లో సాల్ట్ కారం కూడా వేసేసుకొని కొన్ని వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. కారం పచ్చివాసన అయితే పోవాలి కదా, అలా పచ్చివాసన పోయేంత వరకు వాటర్ వేసేసి కుక్ చేసేసుకుంటే మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలి అనేసి అనుకుంటే అంత వేసేసుకుంటే సరిపోతుందనమాట. నేను ఎప్పుడూ పన్నీర్ కర్రీ చేసినా పాలక్ కర్రీ కానీ లేకపోతే ఇలాగా మసాలా కర్రీ అయితే ఎప్పుడూ నేను చేయలేదు. పన్నీర్ వేసి పాలక్ పన్నీరు చేస్తాను, అలానే పులావ్ చేశాను, అలానే బిర్యానీ కూడా చేసామన్నమాట. కాకపోతే ఫస్ట్ టైం ఇలాగ తక్కువ మసాలాలు వేసేసి నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా చూసారా, నాకు వాటర్ ఎక్కువైపోయినాయి అనేసి అనిపించింది. ఇంకా మా వారు వచ్చేసి వాటర్ ఏమి ఎక్కువ కాలేదు, కుక్ అయ్యేలోపు సరిపోతుందిలే, దగ్గరగా అయిపోతుంది కర్రీ అనేసి అన్నాడు. మూత పెట్టేసుకొని ఇక ఒక పొంగు వచ్చేంత వరకు అయితే అలాగ పెట్టేసుకొని ముందుగా కట్ చేసేసుకున్నాను కదా పన్నీర్ ముక్కల్ని, ఆ పన్నీర్ ముక్కల్ని అలానే వేసేసుకుంటున్నాను. డైరెక్ట్గా నేనైతే పన్నీర్ని ఫ్రై చేయలేదు. పన్నీర్ ఫ్రై చేసాము అనేసి అంటే గట్టిగా అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో డైరెక్ట్గా ముక్కలను మాత్రమే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒకసారి సాల్ట్ అన్నది చెక్ చేసేసుకుంటున్నానండి. సాల్ట్ అయితే కొంచెం పట్టేటట్లుంది, అందుకోసం అనేసి సాల్ట్ కూడా వేసేసి పన్నీర్ వేసిన తర్వాత కలిపేసాము అనేసి అంటే అవైతే ముక్కలు ముక్కలుగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఒకసారి కలిపి వదిలేసాను. ఇంకా అలాగ స్టవ్ మీద వచ్చేసి ఆ పని అయితే జరుగుతూ ఉంది, పన్నీర్ కర్రీ. ఇక్కడ నేను వచ్చేసి చపాతీ కోసం అనేసి పిండి అయితే కలుపుతూ ఉన్నాను. పిండి ఏ రోజు ఆ రోజే కలిపేసుకుంటూ ఉంటానండి నేను. ఎందుకు అనేసి అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయటం ఎందుకు, ఎలాగో డైలీ చపాతీ తింటున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు చేసేసుకుందాము అనేసి అన్నారు మా వారు. లేకపోతే ఇది వరకు 2 డేస్కి సరిపడా పిండి అయితే ఒకేసారి కలిపేసుకునేదాన్ని. కాకపోతే అట్లా కాకుండా ఎప్పటికప్పుడు పిండి అయితే కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా సమిధ అయితే చదువుకుంటూ ఉంది. ఇక్కడ మామూలుగా డైలీ వచ్చేసి నేను మామూలు చపాతీలు చేస్తూ ఉంటాను కదా, ఇంక ఈరోజు మడత రొట్టెలు చేద్దాము అనేసి అనుకొని ఇంకా మడత రొట్టెలు అయితే చేసేస్తున్నాను. చపాతీలు అంటే చాలా త్వరగా అయిపోతాయండి, మడత రొట్టెలు అంటే కొద్దిగా ప్రాసెస్ ఎక్కువే ఉంటుంది కదా అలాగా. కాకపోతే మడత రొట్టెలు చాలా బాగుంటాయి అన్నమాట. రెగ్యులర్గా తినేదానికన్నా కానీ ఎప్పుడన్నా ఇలాగ చేసుకున్నాము అనేసి అంటే చాలా బాగుంటాయి. ఎప్పటిలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి చేసుకుంటే బాగుంటుందన్నమాట. అది కూడా కాకుండా మడత రొట్టెలు వచ్చేసి మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒక 3-4 గంటలైనా కానీ అలా వదిలేసినా కానీ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. పొరలు పొరలుగా వస్తుంది మనకి చపాతీ చేసినప్పుడు. ఎప్పుడన్నా ఒకసారి ఇలాగ చేస్తూ ఉంటాను. అంటే ఈరోజు నేను పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నాను కదా అన్న ఉద్దేశంతో ఇలాగ మడత రొట్టెలు అయితే చేస్తున్నాను అనమాట. లేదు అనేసి అంటే మామూలుగా చపాతీయే చేసేదాన్ని. ఇంకా మా వారు వచ్చేసి లడ్డూనైతే తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా లడ్డు వచ్చేసేలోపు నేను వంట అయితే చేసేస్తాను.
ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను స్టవ్ క్లీన్ చేసేసుకోవాలి. అలానే గిన్నెలు డిష్ వాషర్లో వేయాలి అనేసి చెప్పాను కదా, గిన్నెలు కూడా డిష్ వాషర్లో వేసేస్తాను. చూసారా మన మడత రొట్టెలు అయితే ఎలా వచ్చినాయో, మన పీటకి అతుక్కోకుండా ఇలాగా మంచిగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మనం చేసే విధానంలోనే ఉంటుందిలేండి. ఎక్కువగా ఎక్స్పీరియన్స్ అయ్యింది అంటే త్వర త్వరగా చేసేయచ్చు. నేను ఎప్పుడన్నా ఒకసారి చేస్తూ ఉంటాను కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం అయితే పట్టిందనమాట. మామూలుగా అయితే నేను ఆయిల్ అన్నది తక్కువ వేసేస్తూ ఉంటాను. కాకపోతే మడత రొట్టెలకు వచ్చేసి మనకు ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది. మనం ఆల్రెడీ మడత రొట్టెలు చేసేటప్పుడు ఆయిల్ అన్నది అప్లై చేస్తూ ఉంటాం కదా. లేదు అనేసి అంటే మామూలు చపాతీ చేస్తే అంత ఆయిల్ అయితే పట్టదు. బయట అయితే కార్తీక మాసం కదండి, ఇంకా అందరూ క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉన్నారు, అలా ఉందన్నమాట. ఇక ఇప్పుడు వింటర్ సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి మా ఏరియాలో అయితే చలి ఇంకొద్దిగా స్టార్ట్ అయింది అంతే, అంత ఎక్కువగా లేదు. కాకపోతే 5:30కే చీకటి పడిపోతుంది అనమాట. 5:30ని చూసాము అంటే ఓ 6:30 7 అవుతున్నట్లు అనిపిస్తుంది, అలా ఉంది. ఇంకా చూసారా క్రాకర్ సౌండ్ అయితే వినపడుతుందా అండి మీకు? క్రాకర్ సౌండ్ అయితే ఎలా వస్తూ ఉందో. ఇంకా ఇవి ఎన్ని రోజులు ఉంటాయో ఏమో తెలియదు. ఇంకా వచ్చేసి ఇక్కడ నేను మడత రొట్టెలు అయితే కాలుస్తూ ఉన్నాను. చెప్పాను కదా ఆయిల్ అయితే కొద్దిగా ఈరోజు ఎక్కువే పడింది అనేసి అనిపించింది అనమాట నాకు. మామూలుగా అయితే ఆయిల్ అసలుకి తక్కువ వేసి నేను చపాతీలు అనేవి చేస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు మడత రొట్టెలు కాబట్టి కొద్దిగా ఆయిల్ అన్నది ఎక్కువే పట్టింది. కానీ తింటుంటే చాలా టేస్టీగా ఉందండి. ఎంత స్మూత్గా ఉందో అసలుకి చపాతీ తింటే. నేను అంటే మేము అందరం ఒక్కొక్కళ్ళు 2 చపాతీ మాత్రమే తీసుకుంటూ ఉంటాం అన్నమాట. అంత ఎక్కువగా అయితే నేను చపాతీలు చేయను నైట్ టైం కదా అనేసి. కాకపోతే ఈరోజు 3 3 చేయాల్సి వచ్చింది. పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు కదా అనేసి ఒక్కొక్కరికి 3 3 చపాతీ అయితే చేశాను. మనకి చపాతీ చూసారా పూరీలాగా ఎట్లా పొంగిందో. ఎప్పుడు చపాతీ చేసినా కానీ ఇలాగ పొంగితే బాగుండు అనేసి అనుకుంటాను, కానీ ఇలాగ అయితే పొంగదు. కాకపోతే ఈరోజు మడత రొట్టెలు కాబట్టి ఇలా పొంగినాయి కదా అనేసి అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ అయితే నేను కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతే ఇంకా లాస్ట్ ఫినిషింగ్ టచ్ అయితే ఇచ్చేస్తున్నాను. కొత్తిమీర వేసేసి ఒకసారి అలా కదిపేసాను అనేసి అంటే మన మసాలా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చూసారా, చూస్తానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినటానికి కూడా అలానే టేస్టీగా ఉందన్నమాట కర్రీ అయితే.
సూపర్గా కుదిరింది కర్రీ. మసాలాలు తక్కువ వేసేసి నైట్ డిన్నర్లోకి చేసుకున్న masala paneer curry అలానే మడత రొట్టెలు అనమాట ఈరోజు మా డిన్నరు. పిల్లలైతే ఫుల్ హ్యాపీగా తిన్నారండి, చాలా ఇష్టంగా తిన్నారు. చూసారా మడత రొట్టెలు ఎంత పొరలు పొరలుగా వచ్చినాయో, అలానే సాఫ్ట్గా కూడా వచ్చినాయి. ఇంకా తిన్న తర్వాత మిగతా పనులు అయితే అన్నీ ఉంటాయి కదండి. ఈ క్రాకర్ సౌండ్ ఏంటో ఏమో నాకైతే అర్థం కావట్లేదు, ఒక్కోసారి భయం వేస్తుందన్నమాట, అలా ఉంది. ఇదేనండి ఈరోజు మా night dinner వచ్చేసి.